Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. అలాగే ఈస్టర్ శుభాకాంక్షలు. యేసు ప్రభువారు పునరుత్థానుడై తిరిగి లేచిన దినాన్ని ఈస్టర్ పండుగగా జరుపుకుంటాం. పునర్ అంటే తిరిగి, ఉత్థానం అంటే లేపబడడం. తిరిగి లేపబడడాన్ని ఈస్టర్ పండుగగా, పునరుత్థాన పండుగగా జరుపుకుంటాం. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే మత్తయి సువార్త 28వ అధ్యాయం 1వ వచనం, 5వ వచనం, 6, 7 వచనాలు. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. మరణాన్ని జయించి తిరిగి లేచిన క్రీస్తు పునరుత్థానం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. యేసు క్రీస్తు ప్రభువారు చేసినటువంటి ప్రతి కార్యం వెనుక ఒక కారణం ఉంది. ఆయన కలువరి శిలువలో మరణించడానికి ఒక గొప్ప కారణం ఉంది. ఆయన రక్తం చిందించడానికి ఒక గొప్ప కారణం ఉంది. పునరుత్థానం వెనుక గొప్ప కారణం ఉంది. ఆయన తిరిగి ఆరోహణనై వెళ్ళడానికి ఒక గొప్ప కారణం ఉంది. ఒక గొప్ప ఆశీర్వాదం ఉంది. పునరుత్థాన శక్తి చరిత్రను మార్చేసింది. పునరుత్థాన శక్తి ఒక మైలురాయిగా నిలిచి ఉంది. పునరుత్థాన శక్తి ఎంతో మంది జీవితాలను మార్చేసింది. ఈ రోజు వరకు కూడా కఠినులైనటువంటి హృదయాలను మార్చివేస్తూనే ఉంది. యేసుక్రీస్తు పునరుత్థానం ద్వారా 3 కార్యాలు చేశాడు. ఒకటి, పాపం మీద జయం. రెండవది, మరణం మీద జయం. మూడవది, సాతాను మీద జయం. మొదటిది పాపాన్ని జయించాడు, పాపపు కార్యాలను జయించాడు, పాపపు శక్తి మీద జయం పొందినాడు. రెండవదిగా మరణం మీద జయం పొందినాడు. ఎలాంటి వారైనా సరే, ధనవంతులైనా, చదువుకున్న వారైనా, అధిపతులైనా, అందగాలైనా, ఆటగాలైనా, ఎంతటి వారైనా సరే మరణం అంటే భయపడిపోతారు. అలాంటి మరణాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచినాడు. మూడవదిగా సాతాను తలను చితక త్రొక్కాడు. సాతాను కార్యాలన్నింటినీ కూడా ఆయన లయపరిచాడు కలువరి శిలువలో మరణించి పునరుత్థాన శక్తి ద్వారా. ఈ లోకం ఆయనను సమాధిలో ఉంచలేకపోయింది. ఆయన తిరిగి లేచిందే నీకు భయం నుండి విడుదలివ్వడానికి, సాతాను భయం నుంచి, సాతాను శక్తుల, అంధకార శక్తుల బంధకాల నుంచి నిన్ను విడిపించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను స్వస్థపరచడానికి, దురాత్మల సమూహం నుంచి నిన్ను విడుదల కలుగజేయడం కొరకు ఆయన తిరిగి లేచినాడు. అన్ని భయాల నుండి నీకు విడుదల ఇవ్వడానికి ఆయన తిరిగి లేచినాడు. ఆయన వద్దకు నీవు వచ్చినప్పుడు మురికి స్వభావాన్ని తీసివేసి నీకు కల్మషం లేని మనసును ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు రక్తం ద్వారా నీవు పరిశుద్ధపరచబడతావు. ఆయన వద్దకు నీవు వచ్చినప్పుడు సమాధానపరచబడతావు. ఆయన వద్దకు నీవు వచ్చినప్పుడు, ఆయనను వెతికినప్పుడు ఆత్మలో అభివృద్ధి పొందుతావు. నీ ఆవేశములన్నీ అణిచివేయబడతాయి. ఆయనను నువ్వు వెతికినప్పుడు నీ ఆర్థిక స్థితిగతులన్నీ కూడా మెరుగుపడతాయి. సమాజంలో నువ్వు ఉన్నతమైన స్థాయిలో ఉంటావు. శారీరకంగా ఆరోగ్యాన్ని పొందుకుంటావు, ఆర్థికంగా మెరుగుపడతావు, జ్ఞానాన్ని పొందుకుంటావు, సమాజంలో నీవు ఎదుగుతావు. ఇవన్నీ కూడా యేసునందు బాప్తిస్మము పొందినప్పుడు మాత్రమే జరుగుతాయి. ఆయనను వెతికినప్పుడు, ఆయన పునరుత్థాన శక్తిని నీవు పొందుకున్నప్పుడు నీ ప్రతి విషయములో నీ జీవితంలో అభివృద్ధిని నువ్వు చూస్తావు. మగ్దలేనే మరియా అపోస్తలులకే, యేసు క్రీస్తు యొక్క శిష్యులకే యేసు ప్రభువారు లేచినారు అనేటువంటి shubhavartha ను చెప్పడానికి బోధకులకే బోధకురాలిగా ఆమె మారిపోయింది. అంత గొప్ప ధన్యత ఆమెకు ఎట్లా వచ్చింది అంటే, ఆమె సమాధి వద్దకు పరుగెత్తి యేసు క్రీస్తు ప్రభువారును వెతుకుతా ఉంది. ఆయన కోసం ఏడుస్తా ఉంది. ఆమె వెతుకుతూ, ఆయన కోసము వెతుకుతూ సమాధి వద్దకు వచ్చింది. ఆమెలో ఉన్నటువంటి ఆసక్తిని చూచినటువంటి యేసు ప్రభువారు ఆమెకు తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. గొప్ప సేవను ఆమెకు అప్పగించి, నీవు వెళ్ళి తక్కిన శిష్యులకు ఈ సంగతిని గురించి, నేను లేచినాను అనేటువంటి సంగతిని గురించి తక్కిన శిష్యులకు వెళ్ళి బోధించు, వారికి ప్రకటించు అనేటువంటి ఉన్నతమైన పనిని యేసుక్రీస్తు ప్రభువారు ఆ స్త్రీకి అందించినాడు. ఆమె ఎందుకు అంత ధన్యతను పొందుకుంది అంటే, ఆమె యేసు క్రీస్తు ప్రభువారిని వెతుకుతూ ఆయన కోసం ఏడుస్తుంది. ధనం కోసం ఏడవలేదు, పేరు ప్రఖ్యాతుల కొరకు ఏడవలేదు, ఉద్యోగం కొరకు ఏడవలేదు, యేసుక్రీస్తు ప్రభు కొరకు ఏడ్చింది. కాబట్టి ఆమె అంత ధన్యతను పొందుకుంది. ఏడుస్తున్నటువంటి ఆమెకు యేసు ప్రభువారు తన్ను తాను ప్రత్యక్షపరచుకొని పలికినటువంటి మొట్టమొదటి మాట, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? ఆయన పునరుత్థానైన తర్వాత పలికినటువంటి మొట్టమొదటి మాట ఏమిటంటే, నీవు ఎందుకు ఏడ్చుచున్నావు? ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరితో కూడా యేసు ప్రభువారు పలికినటువంటి ఈ మాట, మొట్టమొదటి మాట, నువ్వెందుకు ఏడుస్తున్నావు? చాలా మంది వారి బాధల్లో, వేదనలో, విరిగినటువంటి హృదయంతో ఎంతో కష్టములలో ఉండి ఏడుస్తుంటారు. కానీ వారి బాధను కానీ ఏడుపును కానీ ఎవరు పట్టించుకునే నాథుడే ఉండడు. అందరూ సొంత ఆనందంలో మునిగిపోయి ఉంటారు. ఒకరి ఏడుపును కానీ, కష్టాన్ని కానీ, బాధను కానీ, దుఃఖాన్ని కానీ పట్టించుకునేటువంటి వాళ్ళు ఎవరూ ఉండకపోవచ్చు. అయితే యేసు ప్రభువారు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ పునరుత్థానం రోజు నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీకు వచ్చినటువంటి కష్టం ఏమిటి? ఎలాంటి కష్టమైనా సరే నా దగ్గరికి రా, నేను దాన్ని తీరుస్తాను. ఎలాంటి సమస్య అయినా సరే దానిని నేను నీకు ఖచ్చితంగా బాగు చేస్తాను అని యేసు ప్రభువారు వాగ్దానం ఇస్తున్నాడు. ఇది చెప్పడానికే ఆయన మరణం నుండి జయం పొంది తిరిగి లేచాడు. నీకు ఆదరణ ఇవ్వడానికి, నీ ఏడుపును, నీ కన్నీళ్లను, నీ బాధను తుడవడానికి, నీకు విడుదల ఇవ్వడానికి, నీకు జయం ఇవ్వడానికి, ఎలాంటి బంధకాల్లో నీవు ఉన్నా సరే నీకు విడుదలను, విమోచనను, రక్షణను, క్షమాపణను, నిత్య జీవాన్ని నీకు ఇవ్వడానికి ఆయన మరణం నుండి గెలిచి లేచి నీతో మాట్లాడుతున్నాడు. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నా వద్దకు రా, నేను నిన్ను బాగు చేస్తాను. ఆ రోజు సమాధి వద్దకు ఏడ్చుచూ ఆయనను వెతుకుచూ వచ్చినటువంటి వారితో, ఆ స్త్రీలతో చెప్పినటువంటి మాట, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? లోకంలో దేని దేనినో వెతికితే మనిషికి దుఃఖం తీరదండి. ఎవరి సహాయం కొరకో మనిషి చేయి చాస్తే ఎప్పటికీ ఆదరణ దొరకదు, ఎప్పటికీ సమాధానం దొరకదు, ఎప్పటికీ సంతోషం దొరకదు, ఎన్నటికీ సహాయము దొరకదు. సహాయము చేయగలిగినటువంటి ఆయన వద్దకు నీవు వచ్చినట్లయితే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీవు ప్రభువును వెతికినట్లయితే ఆయన నీకు సమస్తము అనుగ్రహిస్తాడు. ఈ పునరుత్థాన దినమందు విజయం నీ కొరకు దాగి ఉంది. సాతాను మీద జయం నీదే, పాపం మీద జయం నీదే, మరణం మీద జయము నీదే. అన్నీ నీ సొంతం చేయాలని యేసు ప్రభువారు ఆశిస్తున్నారు. ఆయన వద్దకొచ్చి ప్రార్థించినట్లయితే ప్రభు తప్పకుండా నీకు కృప చూపిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. God bless you.